నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయబాకండి, చివరిదాకా చూడండి. చూస్తే విషయం అనేది అర్థమవుతుంది. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు ముఖ్యాంశాల్లోకి వెళ్తే మళ్ళీ ఎలక్షన్లు. ఏంటండి ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగులోనే కదా, ఇరవై ఐదు వచ్చేసింది, ఇరవై ఇరవై ఐదు, ఇప్పుడు ఎలక్షన్లు ఏంటంటే ఆకలి ఏ రోజు వేస్తుంది, ఎప్పుడు వేస్తుంది అనేది దానికి లేదు, టైం లేదు. నిద్ర ఎప్పుడు వస్తుంది అనేది దానికి ఒక ప్లేసు కానీ, ఒక టైం కానీ, ఒక ముహూర్తం కానీ ఉండదు. అదే టై తరహాలో అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, రెండు తెలుగు రాష్ట్రాల్లో వ్యవధులు అయిపోయినాయి. అటు తెలంగాణకి మార్చి ఇరవై తొమ్మిదికి అయిపోతున్నాయి పదవీ కాలాలు. ఇటు ఆల్రెడీ మాజీ ఎం ముఖ్యమంత్రి పార్టీ నలుగురు బయటకు వచ్చేసారు, మరి కొందరు ఉన్నారు. ఇప్పుడు మరి ఆ స్థానాలు మరి భర్తీ చేయాలి కదా, అందుకోసం ఎలక్షన్ నోటిఫికేషన్ ఏ కేంద్ర ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసేసింది. ఫిబ్రవరి మూడో తారీఖు నుండి ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. అంతేకాకుండా నామినేషన్లు వేసుకునే వాళ్ళు వేసేయచ్చు, పదో తారీఖు లోపు ఉపసంహరించుకోవచ్చు ఫిబ్రవరి పదో తారీఖున. లేని పక్షాన స్క్రూటినీ, వీళ్ళంతా ఎలిజిబుల్ అవుతారా లేరా అనే వాళ్ళని పదకొండో తారీఖు స్క్రూటినీ చేస్తారు. పదమూడో తారీఖున విత్డ్రాలు. ఇంకేమన్నా పనికిరాని వాళ్ళు ఉంటే, సన్నాసులు, సంస్కారవంతులు లేని కాని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ విత్డ్రా చేసుకోవచ్చు. మరి ఎలక్షన్ ఎప్పుడయ్యా అని ఎదురు చూస్తున్నాం అంటారేమో. ఎలక్షన్ ఇరవై ఫిబ్రవరి ఇరవై ఏడు ఈ నెల ఎలక్షన్. మీకు కొంతమంది ఏంటంటే ఎలక్షన్ రాగానే, పండగ రాగానే పట్టుచీర కట్టేసుకొని చక్కగా పువ్వులు పెట్టేసుకొని మంచి పౌడరు, కాస్ట్లీ పౌడరు, లేకపోతే అది లేదనుకో పొయ్యిలో బూడి తీసుకొచ్చి దట్టంగా రాసేసుకొని తయారైపోయి బొట్టు పెద్ద బొట్టు పెట్టుకొని ముత్తైదుల్లాగా కనబడడం కోసం ఊళ్ళో షికార్లు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అదే తరహాలో మన మాజీ ముఖ్యమంత్రి గారు తన పార్టీలో వెళ్ళిపోయిన వాళ్ళందరినీ కూడా మీరు ఎందుకు వెళ్ళిపోయారు, ఆయన పార్టీలో నుంచో పెడతానని చెప్పట్లా, మళ్ళా ఎమ్మెల్సీలు నుంచో పెడతాం అని చెప్పట్లా. విజయసాయి రెడ్డితో కలిపి నలుగురు వెళ్ళిపోయారు. ఆ నలుగురు స్థానాల్లో నలుగురు నుంచో పెట్టాలి. మరి నుంచో పెడుతున్నారో లేదో ఆయనకే తెలియాలి. అటు పక్కనేమో షర్మిలని నువ్వు నీ నీవు పక్కన ఇదైపోయావు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావు, నీ టైం అయిపోతుంది, నువ్వు వచ్చేసేయి అని చెప్పి పిలవడం. అందరిని వెళ్ళిపోయిన వాళ్ళందరూ మీకు పౌరుషం లేదా, మేము మగ మగాళ్ళు కాదా, మనుషులు కాదా, మానవత్వం లేదా, మిమ్మల్ని ఎలా ఆదుకున్నాను, ఏం చేశాను, మీరు ఎందుకు వెళ్ళిపోయారు, రండి అని చెబుతున్నారు. ఇప్పుడు ఒకసారి రాష్ట్రాన్ని అప్పు చెప్పినందుకు బుద్ధి చెప్పారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చినందుకు బుద్ధి చెప్పారు. నూట యాభై ఒక్క సీట్లు గణనీయంగా నీకు అంత మెజారిటీ నువ్వు ఎప్పుడు ఊహించనా కూడా కల్లో కూడా ఊహించు. నూట యాభై ఒక్క సీట్లు వస్తాయి, నేను గెలుస్తాను, ఇన్ని ఎమ్మెల్సీలు వస్తాయి, ఇన్ని ఎం ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తాయి అని మీరు ఊహించరు. కానీ వచ్చినాయి. ఆంధ్ర ప్రజలకి ఏంటంటే అభిమానం ఎక్కువ, అభిమానం ఎక్కువ, అలాగే ఆగ్రహం కూడా ఎక్కువ. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రేపు వచ్చేసారి ఎలక్షన్లో గెలుస్తుందా లేదా అని అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు చ ఎవరు అడిగారండి వీళ్ళ పథకాలు, అన్ని పథకాలు అనౌన్స్ చేశారు. సూపర్ సిక్స్లు అన్నారు, సూపర్ అదే డూపర్ అన్నారు, మా ప్రభుత్వం మంచిది అంటున్నారు, ఏదేదో చెప్తున్నారు అని చెప్పి ప్రజలు గోల్ చేస్తున్నారు. ఫ్రీ బస్సులు అన్నారు, లేదు. ఉద్యోగాలు భర్తీ అన్నారు, లేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వయసు మహిళలకు అందరికీ పదిహేను వేలు వేస్తామన్నారు, పద్దెనిమిది వేలు లేదు. ఒకడు కాదు నలుగురుంటే నలుగురికి వేస్తాం, ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తాం, అమ్మ దీవెన అన్నారు, అది లేదు. ఇంకా చెప్పుకుంటూ వెళ్తే ఇంకేముంది, ఇంకా చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే. ఏది లేదు లేదు లేదు, లాకేత్తు దక్కమ్ము.
లాకేతో దాక్కొమ్మంటే మీకు తెలియదే ఉంది. అది ఒకానొక రోజుల్లో కొంతమంది పెద్దలు శిబి చక్రవర్తి లాకేతో దాక్కొమ్ము నేర్చుకోలేదన్నాడు. అడిగిన వాడికి ప్రాణమైన దానం అడిగితే ప్రాణం కూడా నవ్వుతూ ఇచ్చేస్తానన్నాడు. కానీ ఇక్కడ లాకేత్తం దాక్కొమ్ము తప్పితే ఇంకోటి రాదేమో అనేది చెప్తున్నారు. అది అది కూడా మీరు నేర్చుకోలేదని చెబుతున్నారు ఇప్పుడు ప్రభుత్వం కూడా. కానీ మరి ఎందుకు పథకాలు రావట్లేదంటే ఖజానా ఖాళీ, ఖజానా ఖాళీ అండి. ఏం చేయమంటారు, ఇస్తాం. యాక్చువల్గా ఇవాళ ఇవాళ అనౌన్స్ చేస్తామన్నారు బడ్జెట్ ఎప్పుడు, ఏపీ బడ్జెట్ అని. దాని గురించి మాట్లాడాల. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సహిస్తాము, బీసీలకి ముప్పై నాలుగు శాతం బీసీలకి ఏంటి ఏం పోస్టులు అవి, పార్టీ నామినేటెడ్ పోస్టులు, నామినేటెడ్ పోస్టులు ఇస్తామన్నారు. అవి అవి కాదుగా అడిగింది, బడ్జెట్ ఎప్పుడు ఇస్తావు, బడ్జెట్ ఎప్పుడు ప్రాక్టీస్ ఇస్తావు. బడ్జెట్ చెప్పారు ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ అన్నారు. ఈలోపు మళ్ళా డేట్ ఖరారు చేస్తాం ఈవేళ క్యాబినెట్ మీటింగ్లో అన్నారు. మరి కర్ణా కన్ఫామ్ చేయలా. ఇది ఇలాగే కొనసాగితే ఈసారి ఎమ్మెల్సీలు కూడా పార్లమెంటు రాజ్యసభ సభ్య సభ్యత్వానికి వెళ్ళే వాళ్ళు కూడా లాకేత్వం దాక్కొమ్మే చూసుకోవాల్సి వస్తుందేమో. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు చక్కగా పనిచేస్తే వచ్చే దీంట్లో అవకాశాలు ఉంటాయని చాలామంది అంటున్నారు. కాబట్టి మరి బడ్జెట్లో ఏం జరుగుద్దో ఎదురు చూడాలి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, పది మందికి షేర్ చేయండి. మీరు ఎలక్షన్ రేపు ఆల్రెడీ నోటిఫికేషన్ స్టార్ట్ అయిపోయింది. మీకు దా ఇరవై ఏడో ఇరవై ఏడో తారీఖున మీకు ఎలక్షను కౌంటింగ్ కూడా ఇంచుమించు అప్పుడే ఉంటుంది, ఒక రెండు రోజులు అటు ఇటుగా మామూలే కదా. ఢిల్లీ ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, అయిపోయింది ఎలక్షన్ అయిపోయింది. ఢిల్లీ బీజేపీ అంటున్నారు, మరి ఏం జరుగుతుందో తెలియదు. మరి రేపు ఎనిమిదో తారీఖు ఇంకొక రోజు, రేపు ఎల్లుండి అయితే ఎనిమిదో తారీఖు ఎలక్షన్ నోటిఫికే ఎలక్షన్ ఎవరి ఫలితాలు వచ్చేస్తాయి ఎవరనేది చూడాలి. మీ విలువైన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వాళ్ళకు కూడా మీరు చెప్పండి, మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు దా చేసుకోకపోతే ఒక లైక్ మాత్రం ఇవ్వండి.
ఏంటయ్యా తలకాయ ఇలా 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 తిప్పుతావు? తిప్పబాకు, లేనిపోయిన రోగాలు వస్తున్నాయి ఇప్పుడు, కొత్త కొత్త రోగాలు. పవన్ కళ్యాణ్ గారు ఇలా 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 రుద్దేవారంటే అదేదో అలవాటు, హ్యాబిట్, ఫోబియా అనుకున్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు బయటపడింది ఏంటంటే స్పాండిలైటిస్ అంట, అది జ్వరం వస్తుందంట, అనేక రకాలుగా బాధలు పడుతున్నాయంట. దీనివల్ల ఏంటి పక్షవాతం వచ్చే ఛాన్సులు ఉన్నాయి అనే అని చెప్పి రకరకాలుగా ప్రచారాలు జరుగుతున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు తొందరగా డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి మరి తొందరగా కోలుకొని బయటికి రావాలని కోరుకుంటున్నాం. ఆయన ప్రభుత్వానికి ఒక రథసారథి. మరి జనసేన కార్యకర్తలు వాళ్ళందరికీ ఆందోళన ఎక్కువైపోయింది. పవన్ కళ్యాణ్ మరి ఏంటి, మా నాయకుడి పరిస్థితి ఏంటి, మాకేంటి, మా పరిస్థితి ఏంటి, రాక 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 డిప్యూటీ సీఎం వచ్చింది పోస్టు, వచ్చినాక ఇప్పుడేంటి స్పాండిలైటిస్ ఇవన్నీ, ఆయన చేతిలో మూడు సినిమాలు కూడా ఉన్నాయి, మరి ఇవన్నీ ఏమవుతాయి, రాష్ట్రం ఏమైపోద్ది? అరిచే అడ్డం పెట్టి సూర్యుడిని మాయ మాటలు చెప్పి ఆంధ్ర జనాన్ని ఆపలేరు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. దానికి నువ్వున్నావని నేను నేనున్నా నువ్వు అదేం ఉండదు. ఎవరి పనులు అది కా చెప్తారు చూడు చాలామంది, చట్టం తన పని చేసుకుపోద్దని. వీళ్ళు చేసే లంచాలని తీసేసుకుంటారు, ఇవన్నీ చేసే తప్పులని చేస్తుంటారు. కానీ చట్టం అందరికీ సమానమే, తన పని తను చేసుకొని వెళ్ళిపోద్ది అంటారు. అదే తరహాలో మరి రోజులు జరిగిపోతా ఉన్నాయి. నిన్న నిన్నటికి ఐదో తారీఖు, ఇవాళ ఆరో తారీఖు, రేపు ఏడో తారీఖు వస్తుంది. అలా రోజులు గరిగిపోతూ ఉంటాయి. దాని ఎవరున్నా లేకపోయినా సంబంధం లేదు. కాకపోతే మంచి పని చేశారనుకోండి, వాళ్ళు చచ్చిపోయి కూడా బతికే ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా మెడ కింద చేయబెట్టి ఇలా ఇలా అనకండి. ఇప్పుడు లేనిపోయిన జబ్బులు వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారికి ఆరోగ్యాన్ని ఆ దేవుడు కరుణించి కాపాడాలని చెప్పి చూస్తున్నాం, ప్రార్థిద్దాం అందరం. ఆయన తొందరగా కోలుకొని మళ్ళా మన బడ్జెట్ కన్నా ఇవాళ సమావేశానికి రాలేదు, రేపు బడ్జెట్ కన్నా ఆయన వచ్చేస్తారని మనం కోరుకుందాం. మందులు బాగా పనిచేయాలని కోరుకుందాం. Thank you for watching our channel. ఏంటి పుష్పాన్ని అరెస్ట్ చేశారా? ఏ తప్పు, అలా మాట్లాడకూడదు, అలాంటి మాటలు మాట్లాడకూడదు. పుష్పాన్ని కాదయ్యా స్వామి అరెస్ట్ చేసింది. నాలుగు వందల ఇరవై కోట్లు కాదు, నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఎర్రచందనం పట్టుకున్నారు అని అని చెప్పాలి. పుష్పాన్ని అరెస్ట్ చేశారు అంటే పుష్ప సినిమా తీస్తే పుష్పాన్ని అరెస్ట్ చేస్తారా? ఏం మాట్లాడుతున్నారండి? జనాలు కొడతారు, ఫ్యాన్స్ కొడతారు. అలాంటి మాటలు మాట్లాడకూడదు, తప్పు. పుష్పాన్ని కాదు, పోలీసులు అంతర్రాష్ట్ర ముఠాని పట్టుకున్నారు, ఎర్రచందనం దొంగల్ని పట్టుకున్నారు, ఎర్రచందనం దొంగల్ని పట్టుకున్నారు అనాలి. అంతేగాని ఆ పాత్రలో ఆయన నటించాడని ఆయన అరెస్ట్ చేశారని తప్పు మాటలు మాట్లాడకూడదు. ఏదేమన్నా కానీ మాట పక్కన పెట్టండి, వెనక్కి తీసుకోండి. ఎర్రచందనం దొంగలు ని పోలీసులు చాలా చాకచక్యంగా అరెస్ట్ చేశారు. సుమారు నాలుగు కోట్ల ఇరవై ఇరవై లక్షల రూపాయలు విలువ చేస్తుంది అంటున్నారు. మరి వీళ్ళు అంతర్రాష్ట్రం వాళ్ళు, మన ఆంధ్ర రాష్ట్రం వాళ్ళు కాదు అంటున్నారు. ఇది మేము చాలాసార్లు తీసుకెళ్ళాం ఇంతకుముందు, మరి ఇప్పుడు ఎందుకు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు మాకు తెలియదు. ఇవన్నీ ఈ అసలు ఈ కొడితే మా అరెస్ట్ చేస్తారని తెలిస్తే మేము ఎప్పుడు కొట్టేవాళ్ళం కాదు, మాకు తెలియదు. అవ్వ, ఎంత మాటలు మాట్లాడుతున్నారండి. ఎర్రచందనం చే దొంగతనం చేస్తే పట్టుకోరా? పట్టుకుంటారుగా, అరెస్ట్ చేస్తారుగా. అసలు చట్టబద్ధమండి. శ్రీ శ్రీ శ్రీగంధం అయ్యి స్వయాన విష్ణుమూర్తికి వెంకటేశ్వర స్వామికి పెడతారు ఆ గంధం. అలాంటిది ఎన్నో ఆయుర్వేదిక్ వనమూలికలు ఉన్నాయి, దాన్ని చాలా మందులకు వాడతారు, చాలా విలువైంది. ఏంటంటారు? ఆ చైనా చైనాలో ఎక్స్పోర్ట్ అవుతుంది అంటారు. చైనా వాళ్ళు ఫర్నిచర్ మొత్తం ఎర్రచందనం చేసుకుంటారు, ఎందుకంటే అది చెదపట్టదు, ఎర్రచందనం చెదపట్టదు. నిజమే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ చైనా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకున్నా, లేకపోతే జపాన్ వాళ్ళు చేసుకున్నా, ఆంధ్ర వాళ్ళు చేసుకున్నా, ఇంకొకరు ఇంకోళ్ళు చేసుకున్నా, అమెరికా ట్రంప్ చేసుకున్నా, ఎవరు చేసుకున్నా ఎర్రచందనం ఎక్స్పోర్ట్ చేయడం నేరం. కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం తప్పు లేదు. ఎవరన్నా మీ తాలూకా ఉంటే, మీకు తెలిసిన వారంటే ఎర్రచందనం స్మగ్లింగ్ చేయొద్దని చెప్పండి, చాలా ఇబ్బంది పడతారు. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, పది మందికి లైక్ ఇమ్మని చెప్పండి. Thank you.